మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ప్రేమికుల పెళ్లి కోసం వచ్చాను ఈరోజు లక్నోకి. ఒకరు తెలంగాణ బాబు అయితే అమ్మాయి పంజాబీ. ఆ సంస్కృతిలో తడిచి ముద్దయిపోయి ప్రేమను ప్రేమగా ప్రేమిద్దామని ప్రేమికుల రోజు సందర్భంగా రాసిన కవిత వాళ్ళలాంటి వాళ్ళ కోసం అంకితమిస్తూ ప్రేమగా ప్రేమిద్దాం శీర్షిక. ప్రేమగా ప్రేమిద్దాం, ప్రేమను ప్రేమగా ప్రేమిద్దాం, సమాజాన్ని ప్రేమిద్దాం, ప్రేమను ప్రేమగా ప్రేమిద్దాం, సమాజాన్ని ప్రేమిద్దాం, మనుషుల్ని మమతగా ప్రేమిద్దాం, సమాజాన్ని ప్రేమిద్దాం, మనుషుల్ని మమతగా ప్రేమిద్దాం, ఆరోగ్యంగా ప్రేమిద్దాం, నవ్వుతూ ప్రేమిద్దాం, ఆరోగ్యంగా ప్రేమిద్దాం, నవ్వుతూ ప్రేమిద్దాం, శాశ్వతంగా నవ్వాలని చెబుదాం, మాకు తెలియందల్లా కులాన్ని మతాన్ని ప్రేమించడం. శాశ్వతంగా నవ్వాలని చెబుదాం, మాకు తెలియందల్లా కులాన్ని మతాన్ని ప్రేమించడం. మాకు తెలిసిందల్లా మనిషిని ప్రేమించడం, మాకు తెలిసిందల్లా మనిషిని ప్రేమించడం. స్వచ్ఛమైన ప్రేమ అలా ఉండే నదుల్లో, స్వచ్ఛమైన ప్రేమలా ఉండే నదుల్లో డ్రైనేజీ నీళ్ళలా కులమతాల రక్తం కలపొద్దు. స్వచ్ఛమైన ప్రేమలా ఉండే నదుల్లో డ్రైనేజీ నీళ్ళలా కులమతాల రక్తం కలపొద్దు. శాస్త్రం చెప్పే జెనెటిక్స్ విందాం, ఆచరించి గట్టిగా చెబుదాం. శాస్త్రం చెప్పే జెనెటిక్స్ విందాం, ఆచరించి గట్టిగా చెబుదాం, అరిచి మరీ చెబుదాం. గుత్తా జ్యోత్స్న.